SAMADHANA SAMAYAMBRO.
Praise the Lord. దేవుడి నామానికి మహిమ కలుగును గాక. ఎలా ఉన్నారు? బాగున్నారా? దేవుడిచ్చిన జీవితాన్ని దుర్వినియోగం చేస్తున్నారా? సద్వినియోగం చేసుకుంటున్నారా? మతపరంగా జీవిస్తున్నారా? లేకపోతే దేవుడిపై ఆధారపడి జీవిస్తున్నారా? అయ్యో బ్రదర్, ఇంక అయిపోయింది మా జీవితాల్లో, మేమేమైతే విత్తామో అదే పంటని కోస్తాం అనే విధంగా ఉన్నారా? ఏ విత్తనైతే విత్తుతామో అదే పంటను మనం కోస్తాం. కానీ దాని వెనుక దేవుని యొక్క కృప, బలమైన కృప కూడా ఉంది అనే సత్యాన్ని మీరు తెలుసుకోవాలి. మన జీవితాల్లో ఉన్న శ్రమలు దేనిని బట్టి కలుగుతున్నాయి అనే ఆత్మీయ సత్యంలోకి మనం నడిపింపబడాలి అని అంటే ఈ వాక్యాన్ని మీరు వినండి. దానికి ముందుగా ప్రార్థన చేసుకుందాం. అందరం కళ్ళు మూసుకుందాం, తలలు వంచుదాం, చేతులు జోడిస్తాం. మహోన్నతుడా, జీవం కలిగిన మా దేవా, జీవాధిపతి, సర్వాధికారి అయిన దేవా, ఈ వాక్యం మీ ఆత్మ నడిపింపు ద్వారా జరిగింపమని మేము బ్రతిమలాడుతున్నాం తండ్రి. పరిశుద్ధాత్మ దేవా, మీ పాదాల దగ్గరకు వచ్చి మేము ప్రార్థిస్తున్నాం. యేసు అనుచరులకు అనేక బిడ్డలు వారి ప్రార్థన అవసరతలు పంపించారు. వీటన్నిటిని మీ పాదాల దగ్గర తీసుకొని వస్తున్నాం తండ్రి. వీటిలో ప్రాముఖ్యంగా విజయ్ సారథి గారు ప్రభా, వారి బిడ్డల చదువుల కొరకై, ఆరోగ్యాల కొరకే, మంచి భవిష్యత్తు కొరకే ప్రభా, షీబా రేచల్, షకీనా రేచల్ కొరకే, అదేవిధంగా జయరావు గారు, రెబెకా గారు ప్రభా, వారు మంచి ఆరోగ్యాల కొరకే, రాజారావు గారికి మంచి ఆరోగ్యం కొరకే, చంద్రలీల గారు ఆరోగ్యం కొరకే, డేవిడ్ రాజేశ్వరి ఆంటీ గారు మంచి ఆరోగ్యం కొరకే, స్వాములు గారు తన కుమార్తె వివాహం కొరకే, జీవమ్మ గారు ప్రభా వారి కుటుంబం ఆత్మీయ ఎదుగుదల కొరకే, డాక్టర్ పద్మావతి నర్సయ్య గారు ప్రభా తన కుమార్తె వివాహం ఉంది వచ్చే నెల, దేవుడికి మహిమార్థంగా జరుగులాగున. అదేవిధంగా తండ్రి ఈరోజు Sangareddy Prakash uncle Methodist church తన కుమార్తె ఎంగేజ్మెంట్ తండ్రి, ఆ బిడ్డను కూడా దీవించి ఘనంగా మీకు మహిమార్థంగా జరుగులాగున దీవించమని మేము వేడుకుంటున్నాం. అదేవిధంగా ప్రభు అనేక బిడ్డలు వారి ప్రార్థన అవసరతలు పంపిస్తున్నారు. వాటన్నిటిని పేరు పేరున మీ పాదాల దగ్గర తీసుకొని వస్తున్నాం తండ్రి. వీటన్నిటిని జ్ఞాపకం చేసుకోండి. అసాధ్యాన్ని సాధ్యపరచగలిగిన దేవుడు మీరే అని మేము నమ్ముచున్నాం తండ్రి. కాబట్టి ఆ గొప్ప కార్యం జరిగింపజేసి ఈ ప్రతి ఒక్క బిడ్డను దీవించండి. అదేవిధంగా ప్రేమ నమ్మకం కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, జీవం కలిగిన మా దేవ, మీరిచ్చిన జీవితాన్ని, మీరిచ్చిన తెలివితేటల్ని, మీరిచ్చిన ఆ సజీవత్వాన్ని ప్రభువా మేము సద్వినియోగం చేసుకొని మీ కొరకు జీవించే అనుభవంలోకి నడిపించండి ప్రభువా. మేము మతపరమైన జీవితాన్ని జీవించకుండా ఆత్మపరమైన జీవితాన్ని జీవించాలి అని అంటే ఈ రక్షణ సువార్త విని రక్షణ పొందుతున్న కార్యం జరుగుతుంది. కాబట్టి ఇంత గొప్ప సత్యాన్ని అనేక మంది ప్రజలు తెలుసుకున్నారు. అలా తెలుసుకొని ఇంకా మతపరమైన జీవితాన్ని జీవిస్తుంటే ఈ వాక్యం ద్వారా వారితో మాట్లాడండి. ఇంకా తెలుసుకోనని వారు ప్రభువా ఈ రక్షణ సువార్త విని రక్షణ పొందే అనుభవంలోకి నడిపించండి. కాబట్టి వారు నడిపింపబడి గొప్ప అవకాశాన్ని వీరు వెళ్ళలేకపోయినా వెళ్ళేలాంటి యేసు అనుచరుల పరిచయం ప్రోత్సహించి బలపరిచిన ప్రభా, బ్రైడల్ ప్రైడ్ అనే వ్యాపారము ప్రభా వారు నడిపిస్తున్నారు. ఇద్దరు సహోదరులు ప్రభా, ఆ ఇద్దరు బిడ్డల్ని దీవించి ఆశీర్వదించి వారి కుటుంబాలను దీవించమని మేము వేడుకుంటున్నాం తండ్రి. బ్రైడల్ ప్రైడ్ అనే ఈ వ్యాపారం ప్రభా, వివాహంలో వే స్త్రీలు ధరించే ఆ గౌన్స్ బిజినెస్ వారు చేస్తున్నారు ప్రభా. కాబట్టి ఈ గౌన్స్ అందరికీ అందుబాటులో ఉండాలనే ఒక సదుద్దేశంతో దీన్ని ప్రారంభించారు ప్రభా. కాబట్టి వారు చేస్తున్న ఈ వ్యాపారము, ఆ వ్యాపారం ద్వారా వచ్చిన లాభంతోని ప్రభా ఈ విధంగా పరిచర్యను ప్రోత్సహిస్తున్నారు. వారిని దీవించి ఆశీర్వదించండి. వారి వ్యాపారము ప్రభా నూరంతలుగా ఆశీర్వదింపబడులాగున, వారి కుటుంబాలు దీవింపబడులాగున, అనేకులకి ఆశీర్వాదకరంగా ఈ వ్యాపారము వా బిడ్డలుండులాగున దేవుడు నడిపించి దీవించునుగాక. దేవుడు ఈ కుటుంబాలకి ఈ వాక్యం విని రక్షణ తీర్మానం తీసుకోబోతున్న వారికి ఇస్తున్న వాగ్దానము, నీవు ఏమి పలుకోవలసినదో నీకు బోధించెదనని చెప్పెను. నిర్గమకాండం నాలుగో అధ్యాయం పన్నెండో వచనం. దేవుడు అదేవిధంగా వీరందరికీ ఇస్తున్న ఆజ్ఞ, మీరేమి వినుచున్నారో జాగ్రత్తగా చూచుకొనుడి. మార్కు సువార్త నాలుగో అధ్యాయం ఇరవై నాలుగో వచనం. దేవుడు వీరేది పలకాలో ఆ పలికే విధంగా వీరితో పాటు అనేకులు ఆశీర్వదింపబడే విధంగా ఉండులాగున ఆ పలికించే వాక్యము దేవుడు వీరి తోడుండి సహాయపడునుగాక. వీరేది పలుకవలసిందో అది పలికే విధంగా దేవుడు వీరిని నడిపించి దీవించి వాగ్దానం వీరి జీవితాల్లో, అదేవిధంగా రక్షణ తీర్మానం తీసుకోబోతున్న వారి జీవితాల్లో దేవుడు నెరవేర్చునుగాక. ఏదైతే వినాలో శుభవార్త, రక్షణ సువార్త, అదేవిధంగా ఆత్మీయ మాటలు వినిలాగున వీరిని దేవుడు ఈ ఆజ్ఞానుసారంగా వీరిని నడిపించి దీవించునుగాక. ఈ వాగ్దానం వీరి జీవితాల్లో నెరవేర్చి ఈ ఆజ్ఞానుసారంగా వీరందరూ జీవించి మా అందరి జీవితాల్లో కూడా ఈ ఆజ్ఞ నెరవేరులాగున నడిపించి దీవించుమని ఈ వాక్యాన్ని వినబోతున్న బిడ్డలతో బోధించబోతున్న నాతో మాట్లాడి నడిపించి దీవించుమని యేసు నామం అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. Praise the Lord. ప్రార్థనలో నాతో పాటు ఆమేన్ చెప్పిన ప్రతి బిడ్డని దేవుడు నిండుగా మెండుగా దీవించి ఆశీర్వదించునుగాక. ఎలా ఉన్నారు? బాగున్నారా? కుటుంబము, వ్యక్తిగత జీవితం, వైవాహిక జీవితంలో పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి? బ్రదర్, నమ్మాము, మోసపోయాం. నమ్మి డబ్బులు ఇచ్చాం, మోసపోయాం. ఈ విధంగా మీ పరిస్థితులు ఉన్నాయా? అక్కయ్య, అన్నయ్య, అంకుల్, ఆంటీ, చెల్లెమ్మ, ఈ బాధ, ఈ దుఃఖము మిమ్మల్ని మిమ్మల్ని తినేస్తున్నాయా? ఈ బాధ, ఈ దుఃఖం మీ కుటుంబంలో అశాంతత, అసమాధానం కలిగిస్తున్నాయా? మీ జీవితాల్లో మిమ్మల్ని మీరు ఆ దుఃఖాన్ని మీరు దిగమింగలేని పరిస్థితులు ఉన్నారా? నమ్మి మోసపోవడం అనేది, ఆ మోసం నుంచి బయటకు రావాలంటే చాలా కష్టం. కానీ దేవుడు కొన్ని వేల సంవత్సరాలుగా చెప్తున్న మాట, మీరు నన్ను నమ్మండి, నేను మీ చెయ్యి వదిలే దేవుడిని కాదని. కానీ మనం ఏ ఎవరినైతే నమ్మకూడదో ఆ వాళ్ళనే మనం నమ్ముతుంటాం. నేను ఎందుకు ఈ మాట అంటున్నాను తెలుసా? మీరు వీడియోని చూడండి. మీకు జిరాఫీ తెలుసు కదా? జిరాఫీ మెడ చాలా పెద్దగా ఉంటుంది. ఇక్కడ రెండు జిరాఫీలు ఏం చేస్తున్నాయి? నీళ్ళల్లో ఉన్నాయి, లోతుగా ఉన్నాయి. ఎంతవరకు వచ్చేసాయి అంటే దాని కాళ్ళకు కానీ దానికి ఇది కానీ అంతవరకు వచ్చేసి ఆ మెడ కొంచెమే కనపడుతుంది. అదేమంటుంది? వేరే జంతువుల్ని మీరు రండి, లోపలికి రండి, లోపలికి రండి, లోపలికి రండి అని పిలుస్తుంది. అంటే ఎంత నమ్మకం కలిగిస్తుందంటే, నేను నీళ్ళల్లో ఉన్నాను, నాకేం కావట్లేదు కదా, మీరు రండి అనే విధంగా నమ్మకంగా పిలుస్తుంది. వాళ్ళు దిగుతే ఆ జంతువులన్నీ మునిగిపోతాయి. ఎందుకు? దీని కాళ్ళు పెద్దగా ఉంటాయి, మెడ పెద్దగా ఉంటుంది కాబట్టి. ఈరోజు మన జీవితాల్లో కూడా మనం ఏం చేస్తుంటామంటే ఎవరిని నమ్మాలో వాళ్ళని నమ్మము, ఎవరిని నమ్మకూడదో వాళ్ళని నమ్ముతుంటాం. చేదు కలిగిన పరిస్థితులను తీయగా చూపెట్టేసి, చీకటి కలిగిన పరిస్థితులను వెలుగుగా చూపెట్టేసి, చెడుగా ఉన్నదాన్ని మంచిగా చూపెట్టడాన్ని బట్టి మన జీవితాల్లో అలాంటి వారిని నమ్మి మన సొంత వారు ఎంత చెప్పినా మనం వినకుండా ఉండడాన్ని బట్టి ఈరోజు నేను చెప్తున్న మాట, ప్రేమలో కానీ, స్నేహాలలో కానీ, డబ్బులలో కానీ, ఎక్కడైనా మనము వారికి పూచీగా ఉండి సంతకాలు పెట్టడంలో కానీ, ఇలాంటి వాటిలో నమ్మి చేసిన వాటిల్లో ఈరోజు అనేక మంది గుండె విరిగి నలిగిపోయిన పరిస్థితులు ఉన్నారు. అలాంటి పరిస్థితుల్లో మీరు కూడా ఉన్నారు. మీ కొరకు ప్రార్థించి మీ ప్రియతమ అన్న, మీ జోషి అన్నగారు స్థాపించిన యేసు అనుచరులు అనే ఈ మిషనరీ పరిచర్య మీతోని ఉందనేది మీరు మరవకండి. ప్రతిరోజు ప్రతిరోజు నాలుగు పూటలు, ప్రతి శనివారం రోజంతా మీ కొరకు ఉపవాస ప్రార్థనలు చేస్తున్నాం. ఇంత గొప్ప అవకాశాన్ని దేవాతి దేవుడు దయచేసినందుకు క్రీస్తు నామమున తండ్రి అయిన దేవుడికి ఎంతో వందనాలు, కృతజ్ఞతలు నేను చెల్లించుకుంటున్నాను. మీ జీవితాల్లో ఏ బాధలో ఉన్నా, నమ్మి మోసపోయిన బాధలో మీరుంటే అట్టి పరిస్థితుల నుంచి దేవుడు మిమ్మల్ని, ఆ గాయాన్ని నుంచి దేవుడు మిమ్మల్ని కాచి కాపాడును గాక. దేవుని నమ్మి జీవించే ఆత్మీయ అనుభవంలోకి దేవుడు మిమ్మల్ని నడిపించునుగాక. ఆమేన్. మనం హీరోస్ ఆఫ్ the Bible అనే సిరీస్లో యెషయా గ్రంథాన్ని ధ్యానిస్తున్నాం. ప్రాముఖ్యంగా ముప్పై తొమ్మిది అధ్యాయాలు ఎంతో వివరణతోని ఎంతో సుదీర్ఘంగా మనం ధ్యానించాం. ఈ ముప్పై తొమ్మిది అధ్యాయాల్లో నేను ఒక చిన్న రీక్యాప్ మనం చేద్దాం. యెషయా గ్రంథం అనేది మూడు విభాగాలుగా అవి విభజించబడ్డాయి. కానీ నూతనంగా మనం గమనిస్తే బైబిల్ జ్ఞానులు దాన్ని క్షుణ్ణంగా పరిశీలించి ఇంకా క్షుణ్ణంగా చేసి దాంట్లో రెండు భాగాలుగా విభజించబడ్డాయి. ముప్పై తొమ్మిది అధ్యాయాలు ఇరవై ఏడు అధ్యాయాల కింద విభజించబడ్డాయి. మొదటి ముప్పై తొమ్మిది అధ్యాయాలు మీరు గమనిస్తే తీర్పుకి సాదృశ్యంగా ఉన్నాయి. ముప్పై తొమ్మిది అధ్యాయాలు తీర్పుకి సాదృశ్యంగా ఉన్నాయి. ఇరవై ఏడు అధ్యాయాలు దేవుని యొక్క కృప, దేవుని యొక్క వాగ్దానము, దేవుని యొక్క ఆశీర్వాదాల గురించి ఈ ఇరవై ఏడు అధ్యాయాలుగా విభజించబడ్డాయి అనేది మనం గమనించాలి. దీంట్లో ప్రాముఖ్యంగా గమనిస్తే, దీంట్లో ఉన్న ఒక మర్మాన్ని మీరు గమనిస్తే ముప్పై తొమ్మిది అధ్యాయాలు అనగా పాత నిబంధనకి సాదృశ్యం, ఇరవై ఏడు అధ్యాయాలు నూతన నిబంధనకి సాదృశ్యంగా ఉన్నాయి. అంటే ఒక బైబిల్ అనగా ఈ బైబిల్ ఉన్న అరవై ఆరు పుస్తకాలకి సమకూర్చి యెషయా గ్రంథంలోనే ముందుగా ప్రవచించబడ్డాయి అనేది మనం గమనించాలి. ప్రవచనాత్మక గ్రంథం ఏది? పరిశుద్ధ గ్రంథం. దీంట్లో ప్రవచించబడింది ప్రతి ఒక్కటి నెరవేరబడింది అనేది మనం గ్రహించాలి, మనము గమనించాలి. చూశారు కదా, ఈరోజు మనం ధ్యానించబోయేది మొదటి ఆరు శ్రమలు నేను చూపెట్టాను, ఐదో అధ్యాయం ఎనిమిదో వచనం నుంచి. ఈరోజు మిగతా ఆరు శ్రమల్ని నేను చూపెడతాను. ఈ ముప్పై తొమ్మిది అధ్యాయాల్లో తీర్పుకి సాదృశ్యంగా ఉన్న ఈ ముప్పై తొమ్మిది అధ్యాయాలు యెషయా గ్రంథంలో ఏ విధంగా శ్రమలు వస్తాయి, ఆ శ్రమల నుంచి దేవుడు ఏ విధంగా కాపాడే దేవుడు అనేది మనం ధ్యానిద్దాం. మొట్టమొదటి ఇప్పుడు మనం ఇంకొక సెక్షన్లో అనగా ఐదో అధ్యాయంలో మనం ధ్యానించిన ఆరు శ్రమలు ఒక వైపు అయితే, ఇప్పుడు మనము మిగతా ఆరు శ్రమలు మనం ధ్యానిద్దాం. ఇరవై ఎనిమిదో అధ్యాయం, యెషయా గ్రంథం ఇరవై ఎనిమిదో అధ్యాయం మొదటి వచనం.
త్రాగుబోతులగు ఎఫ్రాయిమీయుల అతిశయ కిరీటమునకు శ్రమ, వాడిపోవుచున్న పుష్పము వంటి వారి సుందర భూషణమునకు శ్రమ. ద్రాక్షారసము వలన కూలిపోయిన వారి ఫలవంతమైన లోయ తలమీదనున్న కిరీటమునకు శ్రమ.
ఇప్పుడు మీరు గమనించండి, దీంట్లో ఒక ప్రాముఖ్యమైన మాట రాయబడ్డది. ఎఫ్రాయిము అనగా ఇశ్రాయేలు. ఇశ్రాయేలు ప్రజలు ఒక కిరీటంగా ఉండే విధమైన జీవితాన్ని దేవుడు ఇవ్వాలని ఆశ కలిగిన. కానీ వీరికి ఉన్న కిరీటం ఏం పెట్టుకున్నారు? గర్వము, తాగుబోతుతనము, ఇలాంటి వాటిని కిరీటంగా చేసుకొని బ్రతికే పరిస్థితుల్లో వారు వచ్చారు. దీన్ని ఒకే మాటలో చెప్పాలంటే దేవుడిచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకోకుండా దుర్వినియోగం వారు చేశారు. అందుకే వారి జీవితాల్లో శ్రమ. ఈరోజు మన జీవితాల్లో ఈ వాక్యం వింటున్న వారు మనం కూడా గమనిస్తే దేవుడు మనకి సజీవత్వంతో మనల్ని ఆశీర్వదించారు. దేవుడిచ్చిన ఒక అవకాశాన్ని, దేవుడు చూపెట్టే కృపని, దేవుడు చూపెట్టే ప్రేమకి మనం సద్వినియోగం చేసుకొని దేవుడి కొరకు జీవించి అనేకులకు ఆశీర్వాదకరంగా ఉండే జీవితాన్ని మనం జీవించకుండా మనం ఎవరిని పడితే వారిని నమ్మేసి ఏ విధమైన జీవితాన్ని దాని పరంగా జీవించేసి వారిని వీరిని పోలి నడిచేసి ఈ విధంగా జీవితాన్ని జీవించడాన్ని బట్టి మన జీవితాల్లో ఎన్ని శ్రమలు ఉన్నాయో అనేది ఆలోచించాలి. గర్వం అనేది బ్రతుకుతుంటాం, తాగుబోతులుగా బ్రతుకుతుంటాం, ఇష్టానుసారంగా జీవించి బ్రతుకుతుంటాం. దానికి ఒక పేరు ఏంటిదంటే ఎంజాయ్మెంట్ బ్రదర్ అని ఒక పేరు పెడుతుంటాం. మనం దుర్వినియోగం చేస్తున్నాం దేవుడు చూపెట్టే కృపని, మనం దుర్వినియోగం చేస్తున్నాం దేవుడు మనకు ఒక జీవిత భాగస్వామ్యాన్ని ఇస్తే, మనం దుర్వినియోగం చేస్తున్నాం దేవుడు మనకు సంతానం ఇస్తే, ప్రాముఖ్యంగా మనం దుర్వినియోగం చేస్తున్నాం దేవుడి శరీరంలో ఇంకా ఊపిరిని ఉంచినప్పటికీ కూడా మనం దేవుడి కొరకు జీవించే విధంగా ఉన్నామా? ఈ శరీరాన్ని ఎప్పుడు సంతోషపెట్టాలి, మన అహాన్ని ఎప్పుడు సంతోషపెట్టాలి, నేను లైఫ్ ఎలా ఎంజాయ్ చేయాలి అనే దాంట్లోనే మనం జీవిస్తున్నాం. నేను ఎందుకు ఈ మాట అంటున్నానంటే తిమోతి గారికి రాసిన మొదటి పత్రిక ఆరో అధ్యాయం పదిహేడవ వచనాన్ని ఒకసారి చూడండి.
ఇహమందు ధనవంతులైన వారు గర్విష్ఠులు కాక అస్థిరమైన ధనమునందు నమ్మికయుంచక సుఖముగా అనుభవించుటకు సమస్తమును మనకు ధారాళముగా దయచేయు దేవుని అందే నమ్మికయుంచుడని ఆజ్ఞాపించుము.
సుఖముగా ఉండునంటూ ధారాళంగా ఇచ్చే దేవుడిపై నమ్మకం కలిగి ఉండాలి. కానీ మనం ఏం చేస్తున్నాం? దుర్వినియోగం చేస్తున్నాం. మనం దుర్వినియోగం చేసి దేవుడు మనల్ని ఒక కిరీటంగా బతికే విధంగా ఉంచాలని, జీవ కిరీటాన్ని ఇవ్వాలని దేవుడు ఆశ కలిగి ఉంటే మనం ఏం చేస్తున్నాం? ఈ లోకరీతమైన వాటిని అన్నింటినీ కిరీటంగా చేసుకొని మనం బ్రతుకుతున్నాం. మీరు ఆలోచించాలి, నేను చెప్పే మాట చాలా జాగ్రత్తగా మీరు ఆలోచించాలి. We are misusing this life. మనం ఈ జీవితాన్ని దుర్వినియోగం చేస్తున్నాం. మనం ప్రేమించేవారిని దుర్వినియోగం చేస్తున్నాం. మనల్ని ఆప్యాయంగా చూసేవారిని, మన కొరకు త్యాగం చేసేవారిని దుర్వినియోగం చేసి వారిని దూరం చేసుకోవడంలో మనము ఇష్టపడుతున్నాం. కానీ వారిని ఇంకా ప్రేమించాలి, దేవుడికి మహిమార్థంగా జీవించాలనే ఉద్దేశం కానీ ఆలోచన కానీ లేకుండా మనం జీవిస్తున్నాం. We are misusing. మీరు ఆలోచించండి, ఇప్పుడు ఎలక్షన్ టైంలో ఉంది అనగానే పవర్ని మిస్యూజ్ చేస్తారు, ఒక అధికారాన్ని దుర్వినియోగం చేసే పరిస్థితులు ఉంటాయి. దేవుడు ఒక మంచి ఉద్యోగాన్ని ఇస్తే దుర్వినియోగం లెక్క లేకుండా బ్రతికే పరిస్థితుల్లో మనం జీవిస్తుంటాం. అలాంటిగా ఉన్నవారు, దుర్వినియోగం చేసేవారు, గర్వంతోనే తాగడంలో లోకరితమైన జీవితంలో జీవించేవారు జీవితాల్లో శ్రమ అనేది మనం గమనించాలి. మనం రెండోది మనం గమనిస్తే ఇరవై తొమ్మిదో అధ్యాయం, యెషయా గ్రంథం ఇరవై తొమ్మిదో అధ్యాయం మొదటి వచనం.
అరీయేలుకు శ్రమ.
దావీదు దండు దిగిన అరీయేలు పట్టణమునకు శ్రమ. సంవత్సరము వెంబడి సంవత్సరము గడవనీయుడి, పండుగలను క్రమముగా జరుగనీయుడి.
మీరు గమనించండి, అరియేలుకి శ్రమ. అరియేలు అనగా జెరూసలేం, జెరూసలేం అనగా the altar. ఈ బైబిల్ ఎక్కడ కూడా లేదు ఇదే మాట, అరియేలుకు శ్రమ. ఇంగ్లీష్లో ఏరియల్ అనే మాట రాయ. ఏరియల్ అంటే వాషింగ్ మిషన్ కాదు, పౌడర్ కాదండి, మీరు గమనించాలి. అరియేలు అనగా యెరూషలేం. ఇక్కడ మీరు గమనిస్తే పండగలైతే జరగనీయండి, పండగలైతే జరగనీయండి అనే విధంగా ఉంది. కానీ యెరూషలేంకి ఎందుకు శ్రమ? ఎందుకనగా వారు మతపరంగా జీవిస్తున్నారు. వారు మతపరంగా జీవించేసి ఒక రిలీజియస్ పీపుల్ లాగా జీవిస్తున్నారు. మీరు చాలామంది జాగ్రత్తగా మీరు గమనించాలంటే మతపరంగా జీవించే వారు ఆత్మీయంగా కనపడతారు. మతపరంగా జీవిస్తే దేవుడికి ఇష్టడు అవ్వడం అసాధ్యము అనేది గమనించాలి. విశ్వాసాన్ని బట్టే, ఆత్మీయ జీవితాన్ని బట్టే దేవుడికి ఇష్టలుగా మనం జీవించగలుగుతాము అనేది గమనించాలి. కాబట్టి పండగలు చేయడము, ఆదివారాలు సంఘకి వెళ్ళిపోవడము, బల్లలో పాల్గొనడము, లేకపోతే మీటింగ్స్లో పాల్గొనడము, ప్రార్థనలో పాల్గొనడాన్ని బట్టి మన జీవితాల్లో దేవుడిని సంతోషపరచం. ఇవి చెయ్యండి. దీనితో పాటు మతపరంగా కాకుండా ఆత్మీయంగా జీవించడంతో ఇవన్నీ చేస్తే దేవుడికి ఇష్టలుగా మనం జీవిస్తాము అనేది గమనించాలి. దేవుడు ఎందుకు ఈ మాట అన్నారు? యెరూషలేంకి శ్రమ అని ఎందుకు అన్నారు? వారు మతపరంగా కదా. లెంట్ అయిపోయింది, ఈస్టర్ అయిపోయింది, ఇప్పుడు మనం మళ్ళీ హార్వెస్ట్ కొరకు, హార్వెస్ట్ కాగానే మళ్ళీ క్రిస్మస్ కొరకు. ఇది ఒక రొటీన్గా మనం చేస్తున్నాం కానీ ఆత్మపరంగా మనం జీవిస్తున్నామా అనేది ఆలోచించాలి. నేను ఎందుకు ఈ మాట అంటున్నానంటే ఇదే ఇరవై తొమ్మిదో అధ్యాయం పదమూడు పద్నాలుగు వచనాలు చూడండి.
ప్రభువు ఈలాగు సెలవిచ్చియున్నాడు, ఈ ప్రజలు నోటి మాటతో నా యొద్దకు వచ్చుచున్నారు, పెదవులతో నన్ను ఘనపరచుచున్నారు గాని తమ హృదయమును నాకు దూరము చేసుకుని ఉన్నారు.
చూడండి, ఏం చేసుకొని ఉన్నారు? పెదవులకు మాత్రం స్తుతిస్తున్నారు, కానీ హృదయము ఏ విధంగా ఉంది? దూరంగా ఉంది. ఈరోజు మనము మీరు ఆలోచించండి, ఇది విని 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 మనం బట్టి కొట్టిన కదా, విని విని. కానీ ఎప్పుడైనా మన గురించి ఆలోచించామా? చర్చ్కి వెళ్తే పరధ్యానంలో ఉంటాం. నేను నాకు ఒక అలవాటు, నాకున్న అలవాటు ఏంటిది అని అంటే, ఒక సర్వే పరంగా సండే అయిన వాక్యం వెనస్డేకి మర్చిపోతారని ఒక సర్వే చేశాను. నేను ఏ మీటింగ్స్కి వెళ్ళినా ఇదే మాట అడుగుతాను. నేను మొన్న కూడా మా ఆఫీస్లో మేము అంతా ఉదయకాల ప్రార్థనలో ఉన్నప్పుడు నేను అదే అడుగుతున్నాను. మండే రోజు అడిగాను సండే అయిన వాక్యం. కొంతమంది ఈ విధంగా అని హెడ్లైన్స్ చెప్తున్నారు, కానీ మనం నేర్చుకోవాల్సింది నేర్చుకున్నది. ఇప్పుడు అదే తిండి గురించో బట్టల గురించి అడగమనుకోండి, తిండి గురించి నాకు ఆ రోజు మంచి ముక్క పడింది, భలే ముక్క పడింది, లెగ్గు పడింది, లేకపోతే నాకు ఆ తొడమాంసం కూర పడింది, ఇవి డిస్కషన్లు ఉంటాయి. వాక్యం చెప్పండి అంటే మటన్ తిన్నామని చెప్తామా? అరే మటన్ ఈరోజు కూర అదిరిపోయిందిరా, చికెన్ అదిరిపోయింది, బిర్యానీ, ఇది ఇంత వివరం చెప్తాం. వాక్యం వచ్చే వరకు వివరణ ఉండదు. కాబట్టి నేను చెప్పే మాట వింటున్నాం, హృదయాంతరంగా స్పందిస్తున్నామా? దేవుడికి దూరంగా జీవిస్తున్నామా అనేది ఒక్కసారి ఆలోచించండి, ఒక్కసారి మనం ప్రశ్నించుకోవాలి. కాబట్టి ఎందుకు శ్రమ? వారు మతపరంగా జీవిస్తున్నారు, ఆత్మపరంగా వారు జీవించాడు. మతపరమైన ఆత్మతో జీవించడంలో గొప్పతనం లేదు. ఆత్మానుసారంగా పరిశుద్ధాత్మ దేవుడు పరంగా మనం జీవించడాన్ని బట్టి ఎంతో గొప్పతనం మన జీవితాల్లో ఉంది అనేది గమనించాలి. మన జీవితాల్లో మొట్టమొదటి శ్రమ ఎందుకు మన జీవితాల్లో దుర్వినియోగం చేస్తున్నాం కాబట్టి దేవుడిచ్చిన. రెండో శ్రమ మతపరంగా జీవిస్తున్నాం కాబట్టి. మూడోది మనం గమనిస్తాం, అదే ఇరవై తొమ్మిదో అధ్యాయం పదిహేనో వచనం
తమ ఆలోచనలు యెహోవాకు కనబడకుండా లోలోపల వాటిని మరుగుచేయజూచువారికి శ్రమ. మమ్మునెవరు చూచెదరు, మా పని ఎవరికి తెలియును అనుకొని చీకటిలో తమ క్రియలు జరిగించువారికి శ్రమ.
శ్రమ. మూడోది ఏంటిది? సెల్ఫ్ రిలయన్స్, మనపై మనమే ఆధారపడడం. నాకు అన్నీ తెలుసు, నేను చేస్తున్నాను, ఎవ్వరికీ కనపడదు, నేను చేసేదాన్ని ఎవ్వరు చూడట్లేదు, నాకు తెలుసు కదా అన్ని, మీరేంటిది నాకు చెప్పేది, నాకు తెలీదా, ఎవడు ఎలాంటి వాడో నాకు తెలీదా, పెద్దగా అయిపోయాను కదా, పెద్దగా అయిపోయాం, ఏం పెద్దగా అయినా శరీరం పెరిగింది కానీ బుద్ధి పెరిగిన వాళ్ళు ఉన్నారు ఎవరైనా? ఈరోజు ఎంత శరీరం పెరిగినా ఎంత జ్ఞానం పెరిగినా తల్లిదండ్రుల స్థానం తల్లిదండ్రులు, ఇంట్లో పెద్దవారి స్థానం పెద్దవారు. వారు అనుభవంతో ఏదైనా చెప్తుంటే మనం వింటున్నామా? మనం వినము. మనం ఏమనుకుంటాం, నాకు అన్నీ తెలుసు, నేను చేసేది కరెక్టు, నేను చేసేది ఎవరికి తెలియదులే అనే విధంగా మనం ఆలోచిస్తుంటాం. కానీ అది ఎప్పటికైనా మన జీవితంలో శ్రమ కలిగిస్తుంది అనేది మనం గమనించాలి. కాబట్టి నేను చెప్పే మాట, దుర్వినియోగం చేసుకోకండి, మతపరమైన జీవితాన్ని జీవించకండి, సొంత దానిపై ఆధారపడకండి. దేవుడు అన్న మాట మీ స్వబుద్ధిపై స్వశక్తిపై ఆధారపడకుండా దేవుడిపై ఆధారపడడం మనం జీవిస్తాం. నాలుగోది మనం గమనిస్తే యెషయా గ్రంథం ముప్పై అధ్యాయం మొదటి వచనం.
యెహోవా వాక్కు ఇదే, లోబడని పిల్లలకు శ్రమ. పాపమునకు పాపము కూర్చుకొనున్నట్లుగా వారు నన్ను అడుగక ఆలోచన చేయుదురు. నా ఆత్మ నియమింపని సంధి చేసుకొందురు.
ఇక్కడ మీరు గమనించండి, దేవుడికి లోబడక అంటే దేవుడి మాట వినకుండా, రెబల్యస్గా. ఇంకా వారు ఇంకొక మాట చెప్పాలంటే వారు ఎవ్వరి మాట వినరు. దేవుడు ఎంత చెప్పినా కూడా వారి మాట వినకుండా ఉండడాన్ని బట్టి వారే కాకుండా వారి కుటుంబాన్ని కూడా నష్టంలోకి నడిపిస్తున్నారు అనేది వారు గ్రహించాలి. నేను ఎందుకు ఈ మాట అంటున్నాను అని అంటే, మీరు ఈ వీడియోని చూడండి. ఈ వీడియోలో ఒక బాతు ఉంది, బాతు బాతు పిల్లి ఉంది. బాతు పిల్లి ఊరికైనా పైనుంచి కిందకు దుంకాలని ఉంటే బాతు వచ్చి చెబుతుంది, దుంకకు మంచిది కాదు, ఇది నీకు నష్టం కలిగిస్తుంది, కింద ముసలి ఉంటుంది వద్దు, లేకపోతే ఏదైనా పెద్ద చాప ఉంటుంది వద్దు అని అంటుంటే వినట్లేదు. వినకుండా ఊరికైనా వచ్చి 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 ఏమైంది, దుంకింది నీళ్ళలో. ఇది ఒక కార్టూనే, ఇలాంటివి మనం చాలా నేర్చుకోవాలి. అది దుంకింది, దుంకగానే తల్లి కదా ఏం చేస్తుంది, అది బాతు దుంకి ఆ బిడ్డని పైకి రాయిపై వేసి తను ఎగురుదాము అని ఆ పైకి వెళ్దాం అనే లోపట చాపొచ్చి మింగేసి. దీని ద్వారా మనం నేర్చుకోవాల్సిందంటే మనము మాట వినడం మనం నేర్చుకోవాలి.
ఎవరైనా మనకు మంచి చెప్తున్నారు, ఎవరైనా వారి జీవితాల్లో ఒక ఐదు నిమిషాలు తీసి మనకు ఒక మంచి చెప్తున్నారు అంటే మనం వినడం నేర్చుకో. నాకు అన్నీ తెలుసులే ఆయన డైలాగ్ కొట్టడం ఈజీయే, అన్నీ కాలిపోయాక ఆ డైలాగ్ కొట్టండి కదా. చేతులు కాలాక ఆకులు పట్టుకుంటే లాభం అనే సామెత మనం వింటుంటాం కదా. కాబట్టి మీరు చెప్పండి, చేతులు కాలిపోయాక నాకు అన్నీ తెలుసులే, కాలిపోతే కాలిపోయిందిలే అని అంటామా? కాలిపోగానే మమ్మీ, డాడీ, అన్నయ్య, చెల్లెమ్మ, తమ్ముడు, అక్కయ్య అనే మాట వినాల్సింది, పాస్టర్ గారు మీరు చెప్పింది నేను వినాల్సింది అనేది అప్పుడు మన జీవితాల్లో బుద్ధి కలుగుతుంది. ఇక్కడ కూడా మీరు గమనిస్తే వీరు వ్యతిరేక స్వభావం కలిగినారు. వ్యతిరేక స్వభావం దేవుడికి అయిష్టమైనది అనేది మనం గమనించాలి. Rebellious nature God never likes అనేది గమనించాలి. దీంట్లో ఇంకొకటి మనం ప్రాముఖ్యంగా గమనించాలి, దేవుడు మాట వినడం, తల్లిదండ్రుల మాట వినడం, మనల్ని ప్రేమ ఆప్యాయతలుగా మనం మంచి కోరే వారి మాట వినడం ఎంతైనా మంచిది అనేది గమనించాలి. అలా చెయ్యకపోతే మనకి శ్రమ అనేది మనం గమనించాలి. ఇంకొకటి మనం గమనిద్దాం, ఇంకో శ్రమ. యెషయా గ్రంథం ముప్పై ఒకటో అధ్యాయం మొదటి వచనం.
ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుని లక్ష్యపెట్టకయు యెహోవా యొద్ద విచారింపకయు సహాయము నిమిత్తము ఐగుప్తునకు వెళ్ళుచు గుర్రములను ఆధారము చేసుకొని వారి రథములు విస్తారములనియు రౌతులు బలాఢ్యులనియు వారిని ఆశ్రయించు వారికి శ్రమ.
శ్రమ ఎవరికి శ్రమ? దేవుడిపై ఆధారపడండి అంటే దేవుడిపై ఆధారపడరు, లోకమందరిపై ఆధారపడతారు. దేవుడికి ఎందుకు? లోకం కనపడుతుంది కాబట్టి దేవుడు కనపడరు అనే విధంగా ఉంది. కాబట్టి ఈరోజు మన జీవితంలో ఆయన ఊపిరి మనం పీల్చుకుంటున్నప్పుడు మనం దేవుడిపై ఆధారపడడం అనేది మనం నేర్చుకోవాలి కదా, మనం నేర్చుకో. ఈ రోజుల్లో నేను చెప్పే మాట మీరు ప్రాముఖ్యంగా గమనిస్తే, తల్లిదండ్రుల ప్రేమ మనకు గుర్తించము, తోబుట్టుల ప్రేమ గుర్తించము, మనల్ని ప్రేమ ఆప్యాయతలుగా మనం మంచి కోరే వారిని గుర్తించము, వారి మాట మనం వినం, మన సంఘంలో ఉన్న వారి ప్రేమ ఆప్యాయతలు వారి మంచి మాటలు మనం గుర్తించం. ఇవన్నీ గుర్తించకుండా ఏదైతే మనకి నష్టం కలిగిస్తుందో వారినే మనం ప్రేమించే విధంగా గమనిస్తుంటాం. నేను ఎందుకు ఈ మాట అంటున్నానంటే, మీరు ఇది చూడండి, ఈ చిత్రాన్ని మీరు చూడండి, కార్టూన్ ఏం ఈ చిత్రాన్ని చూడండి. పురుషుడు ఉన్నాడు, లోకరితమైన ప్రేమ కొరకు అని చెప్పి ఒక స్త్రీతో ఉన్నాడు, స్త్రీని హద్దుకొని ఉన్నారు. వీళ్ళు హద్దుకొని ఉంటే వారిద్దరు ఒక అద్దం ముందు నిలబడ్డారు. అద్దం ముందు నిలబడితే ఆ పురుషుడు ఎలాంటి స్త్రీని హద్దుకున్నాడు? పాము లాంటి స్త్రీని హద్దుకున్నాడు. అమ్మలు స్త్రీలు నన్ను క్షమించారు, మీరే కాదు పురుషులు కూడా అలాంటి వారు ఈ లోకంలో ఉన్నారు. మనం ఏం చేస్తున్నాం? మనము వీళ్ళు ఉన్నారులే ఇంకా నాకేం తక్కువ, వీళ్ళే కదా నన్ను ఆదరించేది, వీళ్ళే కదా నన్ను ఓదార్చేది, వీళ్ళే కదా నన్ను కాపాడేది అని ఒక అపోహలో జీవించుకుంటూ మనం ప్రేమించే వారిని, మన కొరకు ప్రాణం త్యాగం చేసిన దేవుణ్ణి మనం వదులుకొని ఇలాంటి వారిపై ఆధారపడడాన్ని బట్టి ఎంత నష్టం కలుగుతుందో మనం ఊహించట్లేదు. ఎంత నష్టం కలుగుతుందో ఉంటుంది. మీరు తెలుసో తెలియకో ఒక పాము లాంటి వారిని మీరు హద్దుకుంటున్నారు అనేది మనం మర్చిపోతుంటాం. అది పురుషుడైనా, స్త్రీ అయినా, స్నేహాలైనా, వ్యసనాలైనా, ఏదైనా కానివ్వండి, అలాంటి వారికి శ్రమ అనేది మన జీవితాల్లో గమనించాలి కదా.
బలముపై, పలుకుబడిపై, బుద్ధిపై, అందంపై, లేకపోతే స్నేహాలపై, లేకపోతే ఉద్యోగంపై ఆధారపడి మనంత గొప్పవారు లేరు అనే విధంగా మనం ఉంటాం. కానీ ఆలోచించాలి, ఏది ఎప్పుడు కాటి వేస్తుందో మీకు తెలీదు. కాబట్టి దేవుడిపై ఆధారపడడం, దేవుణ్ణి నమ్ముకొని మనం జీవించడం ఎంతైనా శ్రేష్టం అనేది గమనించాలి. బైబిల్లో ఒక ఉదాహరణ చెప్పాలంటే, ఇస్రాయేల్ ప్రజలందరూ యెరికో పట్టణం దగ్గరకు వచ్చారు. యెరికో దగ్గర పెద్ద పెద్ద గోడలు ఉన్నాయి. యెరికో దగ్గర పెద్ద పెద్ద గోడలు ఉన్నాయి. ఆ గోడలను ఎలా పగలగొట్టాలి? ఆయుధాలు లేవు, ఏవి లేవు, ఏం చేయాలి, ఏది తెలియదు. వారు దేవుడిపై ఆధారపడ్డారు. దేవుడు చెప్పింది చేశారు. శబ్దానికి యెరికో గోడలన్నీ కూలిపోయాయి, శబ్దానికి. ఈరోజు దేవుడు కూడా అలాంటి కార్యాలు చేయగలిగే దేవుడు. కానీ మనం లోకంపై, లోకశక్తులపై, లోకరీతమైన వాటిపై ఆధారపడడాన్ని బట్టి మన జీవితంలో శ్రమ తప్ప ఏది మిగలదు అనేది మనం గ్రహించాలి. చివరిగా మనం గమనిస్తే యెషయా గ్రంథం ముప్పై మూడో అధ్యాయం మొదటి వచనాన్ని గమనిస్తే
దోచుకొనబడకపోయినను దోచుకొనుచుండు నీకు శ్రమ, నిన్నెవరు వంచింపకపోయినను వంచించుచుండు నీకు శ్రమ. నీవు దోచుకొనుట మానిన తర్వాత నీవు దోచుకొనబడెదవు, నీవు వంచించుట ముగించిన తర్వాత జనులు నిన్ను వంచించెదరు.
ఇక్కడ ఏంటిది? ఎవరికి శ్రమ? అష్షూరు వారికి శ్రమ. చివరిగా ముప్పై మూడో అధ్యాయంలో అష్షూరు వారికి శ్రమ. ముప్పై రెండో అధ్యాయంలో క్రీస్తు రాబోతున్నారు అనే మాట ఇక్కడ రాయబడింది. ఇక్కడ మీరు గమనిస్తే వాడు ఏమి చేశాడో వాడికి అది జరుగుతుంది. వాడు ఏం విత్తాడో అదే పంట వాడు కోస్తాడు. మన జీవితాల్లో కూడా అదే జరుగుతుంది. మన జీవితాల్లో కూడా మనం ఏం విత్తుతామో అదే పంట మనం కొయ్యబడుతుంది అనేది మనం తెలుసు. ఇవన్నీ మనకు తెలుసు. కాబట్టి ఈ శ్రమలు, పన్నెండు శ్రమలు మన జీవితాల్లో గమనిస్తే ఈ ముప్పై తొమ్మిదో అధ్యాయంలో పన్నెండు శ్రమలు ఉన్నాయి. ఈ పన్నెండు శ్రమలలో మనం గమనిస్తే ఈ శ్రమలు మనం ఒకరిని ఏ విధంగా చేస్తామో అదే మనకు కూడా మనకు జరుగుతుంది అనేది మనకు నేర్పిస్తూ దేవుడి యొక్క కృప కూడా ఉంది దాంట్లో అనేది ఒకటి మనం గమనించాలి. ఈ శ్రమలు మీరు గమనిస్తే, మీరు చూడండి ఐదో అధ్యాయంలోంచి నుంచి మనం కానీ ఆ శ్రమలు గమనిస్తే పీడించడం, త్రాగడము, పాపాన్ని బట్టి గర్వంగా ఉండడము, అక్కడ నీతి నిజాయితీ లేని జీవితాన్ని జీవించడం, అహంకారంతో జీవించడం, న్యాయాన్ని వక్రీకరించడం అనేది మనం నేర్చుకున్నాం. ఈరోజు మనం నేర్చుకుంది మనం గమనిస్తే దుర్వినియోగం చేయడం, మతపరమైన జీవితాన్ని జీవించడం, స్వశక్తిపై ఆధారపడి మనం జీవించడం, ఏది చేసినా ఎవరికి తెలియదు అనే విధంగా జీవించడం, మన జీవితాలు ఇక్కడ గమనిస్తే వ్యతిరేక స్వభావం కలిగి జీవించడము, మన జీవితాలు ఎవరి మాట వినకుండా జీవించడం, అదేవిధంగా మనము మనుషులపై శక్తులపై ఆధారపడి జీవించడం అనేది చివరిగా మనం గమనిస్తే చివరిగా మనం గమనిస్తే ఎవరేమి చేశారో అది వారికి జరుగుతుంది అనేది మనం గమనించాం. కానీ ఈరోజు దేవుడు ఈ కృపాకాలంలో మనకి నేర్పిస్తుంది, నువ్వు ఎలాంటి జీవితాన్ని జీవించినా దేవుడు నీ పట్ల కృప చూపెట్టి నిన్ను దీవించాలని దేవుడు ఆశ కలిగి ఉన్నారు. దేవుడు ఈరోజు నీపై కృప చూపెట్టాలని దేవుడు ఆశ కలిగి ఉన్నారు. నువ్వు పీడించే వారిగా ఉన్నా, ఏ విధంగా ఉన్నా దేవుడు ఆ కృప చూపెట్టాలని ఆశ. ఆ కృప నీ జీవితాల్లో రావాలంటే ఇదే అనుకూల సమయం, ఇదే రక్షణ దినం. ఈరోజు ఈ వాక్యాన్ని వింటున్న వారు తమ్ముడు, చెల్లెమ్మ, అక్కయ్య, అన్నయ్య, అంకుల్, ఆంటీ, దేవుడు ఎంత గొప్ప జీవితాన్ని ఇచ్చాడు మనకి. ఈరోజు మన శరీరం బాగుంది, అనారోగ్యం ఉన్న, కష్టాలున్న, శ్రమలున్న దేవుడు నీ తోడై ఉండి నీ జీవితాన్ని ఆయనకు మహిమార్థంగా ఉండేటట్టు, నీ జీవితం అనేకులకు ఆశీర్వాదకరంగా ఉండేటట్టు ఉంచాలని దేవుడు ఆశ కలిగి ఉన్నాడు. కానీ నువ్వు దుర్వినియోగం చేస్తున్నావేమో, నువ్వు మతపరమైన జీవితాన్ని నువ్వు జీవిస్తున్నావేమో, నేను అన్ని మతపరంగా నేను అన్ని కరెక్ట్గానే ఉన్నాను అని అనుకుంటున్నావు, కానీ ఆత్మపరంగా నువ్వు జీవిస్తున్నావా? నువ్వు ఆత్మపరంగా జీవిస్తేనే దేవుడికి ఇష్టడుగా నువ్వు జీవిస్తావు, విశ్వాసంతో జీవిస్తేనే నువ్వు ఇష్టడుగా జీవిస్తావు అనే జ్ఞానం ఉందా? నీపై నువ్వు ఆధారపడుతున్నావేమో, ఎవరిని నేను పట్టించుకొని నేను ఏది చేసినా ఎవరికి తెలియదులే అనే అపోహలో నువ్వు జీవిస్తున్నావేమో, నీ జీవితంలో ఎవరి మాట వినకుండా నువ్వు జీవిస్తున్నావేమో. ఈ బాతు ఎవరి మాట వినలేదు, సొంత వారి మాట వినలేదు. తన జీవితంలో ఎంత నష్టం వచ్చిందంటే తన తప్పు బట్టి తనకు నష్టం వచ్చే విధంగా కలిగింది. నీ జీవితంలో ఒక్కసారి ఆలోచించు, ఒక్కసారి నేను చెప్పే మాట ఆలోచించాను. నీ లోకరితమైన శక్తులపై, లోకరితమైన మనుషులపై నువ్వు ఆధారపడుతున్నావేమో. ఇక్కడ కూడా మీరు కార్టూన్లో చూస్తే ప్రేమ కొరకు లోకరితంగా చూశాడు, పాముని చుట్టుకున్నట్టు అతని జీవితంలో చుట్టుకుంది. ఆ విధంగా ఈరోజు నీ జీవితంలో కాకుండా నువ్వు విత్తిన దాన్ని తగ్గట్టు నీ జీవితంలో నువ్వు ఏ పాపాన్ని అయితే విత్తావో దాన్ని తగ్గట్టు నీ ఫలితం నీ జీవితంలో ఆ పంటను కోయకుండా ఉండాలి అంటే ఇదే అనుకూల సమయం, ఇదే రక్షణ. ఉన్న పాటున ఉన్న చోటున మన పాపాన్ని మనం ఒప్పుకోగలిగితే, దేవుణ్ణి సొంత రక్షకునిగా మనం అంగీకరించగలిగితే, నీపై తీర్పు రాకుండా నీపై కృప చూపెట్టే దేవుడు సజీవుడుగా ఉన్నాడు. ఆ తీర్పు, ఆ శ్రమలు నీ జీవితాల్లో రాకుండా నీ జీవితంలో దేవుడి యొక్క కృపలో నువ్వు ఆశీర్వదింపబడి ఆయనకి మహిమార్థంగా జీవించే విధంగా దేవుడు కార్యం చేయాలని ఆశ కలిగి, ఆ కార్యం జరగాలంటే ఉన్న పాటును ఉన్న చోటును మన పాపాన్ని మనం ఒప్పుకుందాం, దేవుణ్ణి సొంత రక్షకునిగా మనం అంగీకరిస్తాం. ఈరోజే ఒక నిజమైన యేసు అనుచరుడుగా మారుదాం. ఎందుకనగా యేసు మార్చి యేసు మార్చేది జీవితాలు, మతాలు కాదు అనేది మీరెవ్వరు మరవరు. ముగించుకునే ముందు ప్రార్థన చేసుకొని ముగించుకుందాం. మహోన్నతుడా, జీవం కలిగిన మా దేవ, జీవాధిపతి, సర్వాధికారి, ఈ వాక్యం మీ ఆత్మ నడిపింపులో జరిగిందని నమ్ముచు ప్రభువా, రక్షణ తీర్మానం తీసుకోబోతున్న ప్రతి బిడ్డ జీవితంలో మీరు నిండుగా మెండుగా దీవించి మీ కృప సమస్త ప్రజలకి ప్రభువా అందుబాటులో ఉంది. ఆ కృపలో జీవించే ఆత్మీయ అనుభవంలోకి ప్రతి బిడ్డ నడిపింపబడలాగున, ప్రతి బిడ్డ సత్యం తెలుసుకునేలాగున నడిపించి దీవించమని వేడుకుంటూ యేసు నామం అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. Praise the Lord. మీ ముందుకు రావడానికి ఒక ప్రాముఖ్యమైన కారణం, మేము ఈ టీవీ పరిచర్యని ఎందుకు ప్రారంభించాం, ప్రాముఖ్యంగా తండ్రి అయిన నాన్నగారు, కీర్తిశేషులైన నాన్నగారు జోషన్న గారు ఎందుకు ప్రారంభించారు అనేది వారి మాటల్లోనే విందాం.
ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి నేను ఎంతో ధైర్యం చేశాను అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. డబ్బుండి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించలేదు. నన్ను రక్షించి ఇంతవరకు పిలిచిన ప్రభు ఉన్నారు అని, తదుపరి విశ్వాసులైన మీరు ఉన్నారు అనే ధైర్యంతో ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నాం.
విన్నారు కదా, నాన్నగారు ఏ ధైర్యమైతే వారు చేసి టీవీ కార్యక్రమాల్ని ప్రారంభించారు, మన రక్షకుడైన యేసు ఉన్నారని, విశ్వాసులైన మీరు ఉన్నారనే ధైర్యంతోనే ఈ టీవీ కార్యక్రమాలని మేము కొనసాగిస్తున్నాం గత సంవత్సరాలుగా. ఇక ముందు కూడా మేము కొనసాగించాలి అని అంటే మీలో విశ్వాసులైన మీరు, ప్రేరేపింపబడ్డ వారు మీరు, వచనం వెంబడి వచ్చిన ధ్యానాలు జోషన్న గారివి, పాయింట్ వైజ్ ధ్యానాలు జాన్ స్పర్జన్ గారివి, హీరోస్ ఆఫ్ the Bible అనే సిరీస్ ధ్యానాలు భక్త్ సింగ్ నావి కొనసాగేటట్టు మీరు ప్రేరేపింపబడితే, మీరు సహాయం చేసి మీరు నేరుగా నాతోని మాట్లాడవచ్చు. నాతో మాట్లాడి మాకు సహాయం చేయాలనేది నా మనవి. కాబట్టి మీరందరూ ఏ భారమైతే, సేవా భారమైతే నాన్నగారు గత నలభై సంవత్సరాలుగా ముందుకు కొనసాగించారు, ఇప్పుడు యవనస్తులమైన మా అన్నగారు జాన్ స్పర్జన్ గారు మాపై ఉంది. కాబట్టి మీరు కూడా ఏ విధంగా నాన్నగారిని అయితే ప్రోత్సహించారు, నాన్నగారిని ఆదరించారు, మమ్మల్ని కూడా ఆ విధంగానే ప్రోత్సహించి ఆదరిస్తారని నమ్ముచు సెలవు తీసుకుంటున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.